విలేజ్లో ఏమైనా షాప్ దగ్గర రాగానే ఇస్తున్నారా, ఇవ్వట్లేదా?
లేదండి, నాకైతే నాకైతే లేదండి. నాకైతే
మీకు కాదు, రైతులు ఎవరన్నా.
తెలియదండి మరి
నీది ఈ ఊరే కదా బాబు, కాదా?
కాదండి, అది ఏదో అంటారు అందుకని
పక్కనే కదా. నువ్వు ఎప్పుడు వచ్చినా ఇస్తున్నారా లేదా నేను చెప్తున్నారా?
అయిపోయింది.
ఏ ప్రాబ్లం లేదు. అంతకుముందు ఎప్పుడు తీసుకున్నావు?
ప్రాబ్లం నేను ఇరవై రోజులు అయిందండి, వాళ్ళు బాగానే ఇచ్చారు.
ఇచ్చారా? నా దగ్గర స్టాక్ లేదు, అది లేదు, ఏమైనా
ఇప్పటికైతే నాకైతే చెప్పలేదండి అన్నమాట.
చెప్పలేదా?
నాకైతే నాకు ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ రేట్లకి అమ్మడం, బ్లాక్లో అమ్మడం అలాంటివి ఏం లేదుగా?
లేదండి, లేదండి. రెండు డెబ్బై తీసుకుంటాను.
రెండు డెబ్బై ఎన్ని కేజీలు ఇచ్చారు?
నలభై కేజీలు ఉంటుంది అనుకుంటాను.
ఏం పేరు నీ పేరు?
శ్రీమన్ సవారం సవారం.
సువ్వారం. సవారం. సరే బాబు, ఒకసారి మీరు కంపెనీ నుంచి వచ్చారా? ఏ కంపెనీ? యూరియా గారు ఇస్తారా? యూరియా లేదా? పెస్టిసైడ్స్? ఓకే. మీరేంటి బాబు?
ఎస్హెచ్ పురుగు మందులండి.
పురుగు మందులు మీరు కంపెనీ అన్నా?
కంపెనీ అండి.
యూరియా.